శ్రీ భూసమేత శ్రీ కేశవ స్వామి వారి ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా గత ఏడాది డిసెంబర్ 17వ తేదీ నుంచి ఈ నెల 14వ తేదీ వరకు జరగనున్న పూజా కార్యక్రమాల్లో భాగంగా మంగళవారం భక్తులతో సామూహికంగా శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి వారికి లక్ష తులసి పూజ, అమ్మవారికి కుంకుమ పూజ, ఆంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకుల పూజ, సింధూరం పూజ 25 మంది ఋత్విక్కులతో నిర్వహించారు. ఆలయం కార్యనిర్వహణ కమిటీ భక్తులందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంలో ఘనంగా నిర్వహించామని ఆలయ చైర్మన్ కొల్లు శ్రీనివాసరావు తెలిపారు. సహాయ సహకారాలు అందించిన భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఉంటాయని ఆలయ అర్చకులు శ్రావణ్ కుమార్, ఈవో ఎర్ర వెంకటేశ్వరరావు, ఇతర భక్తులు పాల్గొన్నారు.
ఉదయం ఖాళీ పళ్ళెం తెచ్చుకోమన్నాను. ఖాళీ పళ్ళెం ఎదురుకుండా పెట్టుకోండి. రాంబాబు గారు ఇచ్చిన పళ్ళెం పక్కన పెట్టుకోండి. మీ పక్కనే ఎదురుకుండా మీ ఖాళీ పళ్ళెం పెట్టుకోండి.
ధనుర్మాస మహోత్సవాల సందర్భంగా ఈరోజు మంగళవారం స్వామివారికి లక్ష తులసి పూజ, అమ్మవార్లకు లక్ష కుంకుమ పూజ, అలాగే క్షేత్రవాలైన శ్రీ దాసాంజనేయ స్వామివారికి అత్యంత వైభవంగా లక్ష తమలపాకు పూజ కూడా అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఈరోజు స్వామివారికి భక్తులచే సుమారుగా 100 మంది భక్తులచే పీఠం మీద కూర్చోబెట్టి విశ్వక్షేణ పూజ, పుణ్యహాసనాలు, మండపారాధన కార్యక్రమాలు, తదుపరి స్వామివారికి పంచామృత స్నాపన కార్యక్రమాలు, తర్వాత స్వామివారికి విశేషంగా పుష్పాలంకరణ, తర్వాత పాలపొంగు నివేదన, ప్రసాదాలు భక్తులందరూ చేయడం జరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా స్వామివారికి లక్ష తులసి పూజ, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, అలాగే ఆంజనేయ స్వామివారికి లక్ష తమలపాకుల పూజ, సింధూరం పూజ కూడా జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా కూర్చున్న భక్తులందరి చేత కూడా సామూహికంగా ఆ స్వామివారి యొక్క ఆంజనేయ స్వామివారికి రూపులు అందజేసి భక్తులందరి చేత కూడా వాళ్ళ సహస్తాలతో సింధూరంతో పూజ చేసుకునే అవకాశాన్ని మా భక్త బృందాలందరూ కూడా ఏర్పాటు చేశారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా సహకరించి ఆ స్వామివారిని అత్యంత వైభవితంగా ఈ రోజు మనం కన్నుల పండుగ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులకు, భక్తులకి అందరూ కూడా మనఃపూర్వక స్వాగతం తెలుపుకుంటూ ఇచ్చంటి కార్యక్రమాన్ని మరింత వైభవంగా పూర్తి చేయడానికి ఇంకా కొద్దిగా సాయంత్రానికి పూర్ణత పరిసమాప్తం అవుతుంది. తర్వాత స్వామివారికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.